ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. క్రెడిట్ కార్డులు వాడుతున్న వారికి RBI నుంచి సంచలన ప్రకటన అంటూ Latest update అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తాజాగా Reserve Bank of India December నెల రెండు వేల ఇరవై నాలుగుతో ముగిసినటువంటి పన్నెండేళ్ల కాలంలో క్రెడిట్ కార్డు విభాగంలో నిర్ధారక ఆస్తులు కూడా ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు శాతానికి తిరిగి ఆరు వేల ఏడు వందల నలభై రెండు కోట్లకు చేరుకున్నట్లు తెలిపింది. ఇక Reserve Bank of India data ప్రకారం చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల రెండు వందల యాభై కోట్ల నుంచి ప్రస్తుత స్థాయికి స్థూల ఎంబీఏ పెరిగినట్లు కూడా తెలుస్తుంది. అయితే దాదాపు నూట పదిహేను వందల కోట్ల రూపాయలు పెరుగుదల ఉంది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి వాణిజ్య బ్యాంకుల క్రెడిట్ కార్డు విభాగంలో రెండు పాయింట్ తొమ్మిది రెండు లక్షల కోట్ల స్థూల రుణం దాదాపు రెండు పాయింట్ మూడు శాతంగా ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. గత ఏడాది రెండు పాయింట్ ఐదు మూడు లక్షల కోట్ల క్రెడిట్ కార్డులు బకాయిల్లో రెండు పాయింట్ సున్నా ఆరు శాతం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో ఆర్థిక సవాళ్ళు, కరోనా విధానాలు మరియు తక్కువ ఆర్థిక అక్షరాస్యత వంటి పలు కారణాల వల్ల మన దేశంలో క్రెడిట్ కార్డులు రుణం వేగంగా పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే గిగ్ వర్కర్లు, ఇక ఎస్ఎంఎస్ లోగో ఏదైతే క్రమరహిత ఆదాయాలు ఈ సమస్యను మరింత ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు చెప్పాలంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఎనిమిది మిలియన్ల పైగా ఉద్యోగులు ఉద్యోగాలు కోల్పోయారు. ఈ విధంగా ఆదాయ అస్థిరత రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే కొనసాగింది. ఈ విధంగా ఏర్పడిన అస్థిరత మూలంగా చాలామంది అవసరమైనటువంటి ఖర్చుల కోసం క్రెడిట్ కార్డుల పైన ఆధారపడాల్సి వచ్చిందని రుణ చెల్లింపు వేదిక అయిన జావా వ్యవస్థాపకుడు కుందన్ షా అయితే చెప్పుకొచ్చడం జరిగిందనమాట. అన్ని బ్యాంకుల దూకుడు క్రెడిట్ కార్డులు జారీ చేస్తున్నాయి అనమాట. ఎఫ్ వై ట్వంటీ ఫోర్ నూట రెండు మిలియన్ల పైగా కొత్త క్రెడిట్ కార్డులు జారీ అయ్యాయని, ముఖ్యంగా బ్యాంకులు తక్కువ ఆదాయం ఉన్న వారిని లేదా మొదటిసారి రుణ గ్రహీతలు లక్ష్యంగా చేసుకుని బలమైన క్రెడిట్ కార్డు తనిఖీ లేకుండానే వాళ్ళకు క్రెడిట్ కార్డులు జారీ చేస్తున్నారని, ఇలా సులభమైన యాక్సెస్ వెంటనే ఖర్చు చేయడానికి ఆజ్యం పోస్తుందని, ఇది చాలామంది రుణ ఉచ్చులో గురయ్యేలా చేస్తుందని జావా నుంచి షాహి చెప్పుకొచ్చారు. ఆర్థిక అస్థిరతలు లేకపోవడం కూడా పరిస్థితిని మరింత దిగజార్చేలా చేస్తుందని చెప్పడం అయితే జరిగిందనమాట. కొన్ని కీలకమైన సమాచారాన్ని అందించడం అయితే జరిగిందండి క్రెడిట్ కార్డుల పైన RBI.